హాయ్ అండి, welcome back to our channel MaaintiPodharillu. ఈరోజు వీడియో వచ్చేసి తెలంగాణ స్పెషల్ సర్వపిండి పెడుతున్నా. వర్షం పడుతుంది కదా బాగా. ఒక కేజీన్నర బియ్యం పిండి తీసుకున్నా నేను. తీసుకొని ఒక 2 పెద్ద ఉల్లిగడ్డలు తీసుకొని సన్నగా పొడు కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఇట్లా మొత్తం ఇట్లా ఉల్లిగడ్డలన్నీ ఇట్లా పొడి పొడి చేసుకోవాలన్నమాట. దేనికి దానికి సపరేట్ చేసుకోవాలి, అట్లయితేనే బాగుంటుంది సర్వపిండి. తర్వాత ఒక 100 గ్రాములన్నీ పచ్చిమిర్చి మిక్సీకి వేసి పెట్టుకున్నా. కొంచెం ఉప్పు వేసుకొని మిక్సీకి వేసుకోవాలి మెత్తగా. తర్వాత ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఇవన్నీ వేసుకోవాలి. ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకొని ఒక 100 గ్రాములు పెసరపప్పు నేను ఒక గంట ముందు నానబెట్టి పెట్టుకున్నా. పెసరపప్పు వేసుకుంటే బాగుంటుంది సర్వపిండి. తర్వాత ఇక టేస్ట్కి తగినంత ఉప్పు, ఒక పెద్ద స్పూను తెల్ల నువ్వులు, ఒక పిడికడంతా కరివేపాకు. మీరు కావాలంటే ఇంకా పల్లీలు కూడా వేయించి పొట్టు అంతా తీసేసుకొని కచ్చపచ్చ దంచి కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. ఇక నేను పెసరపప్పు నువ్వులు వేసినా ఇవి సరిపోతాయి అనేసి వేయలేదనమాట. మరి అన్నీ ఒకటే దాంట్లో ఎత్తే అంత బాగుండదు. మళ్ళీ సపరేట్గా వేరే పెట్టినప్పుడు మళ్ళీ పల్లీలు వేసుకోవచ్చు. తర్వాత ఫస్ట్ ఒకసారి కలుపుకోవాలి. ఇవన్నీ వేసుకొని కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలన్నమాట పిండి. అమ్మ చెప్పిన కొంచెం చిన్న టిప్పుతోటి సర్వపిండి చేస్తున్నాను అనమాట ఈరోజు. మా అమ్మ అయితే మంచిగా పెడుతుంది, ఏదైనా సరే బాగా పెడుతుంది. వంటలు కూడా చాలా బాగా చేస్తుంది. చాలా వీడియోలలో చెప్పున్నా నేను ఇప్పటికీ. ఇట్లా కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. మరీ ఒకటేసారి పోసినాం అనుకో లూజ్ అయిపోతుంది అనమాట పిండి. మనం ఇట్లా పచ్చిమిర్చి, కారము, పెసరపప్పు నానబెట్టి ఇవన్నీ వేసినాం కదా, మళ్ళీ ఉల్లిగడ్డ కూడా వేసినాం కాబట్టి కొంచెం వాటర్ కంటెంట్ ఉంటుంది. అట్లల్లా పిండి బాగా కలుపుకున్న తర్వాత ఇక వాటర్ పోసుకొని చపాతీ పిండి కంటే కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలన్నమాట. మరీ గట్టి కలపొద్దు, మరీ లూజు కూడా కలపొద్దు, కొంచెం అట్లా సాఫ్ట్గా కలుపుకోవాలి. పిండి అనేది బాగా మంచిగా మెదగాలన్నమాట. ఇట్లా కిందికి మీదికి ఇట్లా బాగా కలుపుకోవాలి. ఇట్లా పిండి మొత్తం సాఫ్ట్గా కలుపుకొని ఇంకా పక్కకు పెట్టేసుకోవాలన్నమాట. మనము ఈ సర్వపిండి పెట్టుకోవడానికి ఇక మనం గిన్నెలు అయితే గిన్నెలు ఏదైనా సరే రెడీ చేసి పెట్టుకోవాలన్నమాట. మరీ ఎక్కువ నానొద్దు అవసరం లేదు. ఎక్కువసేపు నానినా కొంచెం లూజ్ అవుతుంది అనమాట పిండి. ఇట్లా కలుపుకుంటే సరిపోతుంది. ఇక కడాయిలు తీసుకొని నేనైతే కడాయిలలోనే పెట్టినా ఈసారి. ఒక చిన్న స్పూన్ తోటి ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని ఇట్లా ఫస్ట్ చేయితోటి ఇట్లా స్ప్రెడ్ చేసుకోవాలట. నేనైతే డైరెక్ట్ అట్లే పెట్టేదాన్ని, అందుకనే కడాయిలకు గిన్నెలకు అతుకపోయేదన్నమాట. ఇట్లా మనం చేయితోటి స్ప్రెడ్ చేసుకుంటే గిన్నెలకు అతుక్కోకుండా మంచిగా వస్తుందట. మా అమ్మ చెప్పింది అనమాట. అమ్మ చెప్పిన టిప్పుతోటి ఈరోజు సర్వపిండి మంచి పచ్చికారం వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇక పిండి ఇట్లా మా కడాయిలకు తగ్గట్టుగా మనం కొంచెం కొంచెం పిండి చేసుకొని ఇట్లా రౌండ్గా వేసుకొని చేయికి నూనె అద్దుకోవాలి. నూనె అద్దుకొని ఇట్లా ఒత్తుకోవాలన్నమాట. కడాయి ఇట్లా చుట్టూ తిప్పుకుంటూ ఒత్తుకోవాలి. నేనైతే పలసగా, చాలా పలసగా పెడతా సర్వపిండి. నాకు మందం పెడితే అసలు తినబుద్ధి కాదు, బాగుండదు కూడా, కడుపు నొప్పి లేస్తుంది, మోషన్స్ కూడా అవుతాయి సర్వపిండి మందంగా పెడితే. పలసగా చేసినాం అనుకో గ్యారెలాగా వేసుకో, గ్యారెలాగా టేస్ట్ ఉంటుంది. సర్వపిండి అయినా చేపల కూర అయినా సరే, ఎగ్గు పులుసు అయినా, ఇవి పులుసులు ఇవన్నీ ఇవాళ పెట్టి రేపు తింటే చాలా బాగుంటుంది. సర్వపిండి కూడా సేమ్ అనమాట. చేపల కూర ఎట్లనో సర్వపిండి అట్లా. ఈరోజు నైట్ చేసుకొని రేపు తింటే చాలా బాగుంటుంది. ఇట్లా పెట్టిన తర్వాత ఇట్లా ఓల్స్ పెట్టుకోవాలి. ఓల్స్ పెట్టుకుంటే పిండి పిండి లేకుండా బాగా మంచిగా కాలుతుంది అనమాట. తర్వాత అది పక్కకు పెట్టేసుకోవాలి. పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఒక కడాయి వేరే తీసుకొని మళ్ళీ అందులో కూడా కొంచెం ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని, మరీ ఎక్కువ కూడా వేసుకోవద్దు ఆయిల్, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇంకా డైరెక్ట్ మనం ఇలా ఉల్లిగడ్డ వేయకపోతే ఈ పిండితోటి గ్యారెలు కూడా చేసుకోవచ్చు అనమాట. ఉల్లిగడ్డ వేసినాం కాబట్టి ఇక గ్యారెలు చేసుకోవడం కొంచెం అంత మందంగా వస్తాయి కదా. ఇగో ఇట్లా పిండి చేతుల్నే సగం సర్వపిండి చేసుకోవచ్చు, చేయొచ్చు అనమాట. ఇట్లా వెడల్పోయిన నాకు అలా అలవాటు అనమాట. రౌండ్గా వేసేటప్పుడే సగం పెట్టడం అయిపోతుంది. తర్వాత ఆ గిన్నెలో కడాయిలో పెట్టుకున్న తర్వాత ఇట్లా ఒత్తుకోవాలి. ఒక వాయికి సరిపోయే అన్నీ ముందుగా ఒత్తి పెట్టుకోవాలి. మాదైతే 4 స్టవ్లు అనమాట. 4 పొయ్యిలు, 4 పొయ్యిల స్టవ్ కాబట్టి, సారీ 4 స్టవ్లు అన్నా కదా, 4 పొయ్యిల స్టవ్ కాబట్టి నేను ఒక 4 గిన్నెల మీద పెట్టిన అనమాట. ఒకసారి నేనైతే ఒక 15 గిన్నెల సర్వపిండి పెట్టినా. మాకు 15 గిన్నెలు అయితేనే సరిపోతుంది. 15 16 గిన్నెలు, ఓసారి అయితే 20 గిన్నెలు కూడా పెడతా. ఒక్కరు 2 గిన్నెలు తింటే సరే అయిపోయాయి. 10 మంది కాబట్టి 10 2 20 అట్లా. చాలా ఒక 2 కిలోలు 2.5 కిలోల పిండి పెడతాను నేను పెట్టినప్పుడల్లా. నాకు ఒక గంటన్నర పడుతుంది అనమాట సర్వపిండి పెట్టేటప్పటికి. పొయ్యి కాడ నేను ఎప్పుడైనా సరే పొద్దుగాలనే పెడతా. పిల్లలు పోగానే వంట అవుతుంది కదా, వంట అయ్యేటప్పుడే పిండి కలుపుకొని పెట్టుకొని ఇక మళ్ళీ పొయ్యి కాంచి జరిగితే నాకు పని చేయబుద్ధి కాదనమాట. ఏమన్నా పని ఉంటే అది కంప్లీట్ అయ్యే వరకు ఇంకా వేరే అసలు ఎటు సైడ్కు కూడా జరగను. ఎంత పనైనా సరే ఫోన్లు వచ్చినా కూడా మాట్లాడను నేను. తర్వాత చేద్దాంలే అని నిమ్మలంగా ఇక ఫోన్లు వచ్చినా మాట్లాడను, ఏం పని చేయను. కంప్లీట్గా వంట అయినా ఏదైనా కంప్లీట్ అయిపోయిన తర్వాతనే కూర్చున్నా కానీ జరసేపు కూర్చుంటాను అనమాట. ఇగో ఇట్లా కాల్చుకోవాలి. ఓల్స్ పెడితే అట్లా మంచిగా పర్ఫెక్ట్గా కాలుతుంది అనమాట. మంచి ఇట్లా పైకి ఇట్లా లేస్తుంది అనమాట, గిన్నెకి అతుక్కోకుండా అట్లా. ఇగో ఇట్లా ఫ్రై చేసి కాల్చుకొని తీసేసుకోవాలి అంతే. తీసుకున్న తర్వాత ఒక 2-3 నిమిషాలు ఉంచితే చల్లగా అయిన తర్వాత మంచిగా ఊడొస్తుంది. అట్లా నేను చూపిస్తా చూడండి. ఉట్టిగానే ఇట్లా గంటతోటి ఇట్లా అంటే వచ్చేస్తుంది అనమాట. అంత అత్తుకోకుండా మొత్తం ఇట్లా బిల్ల బిల్ల ప్లేట్లు ఎట్లుంటుందో అట్లా ఆ ప్లేట్ లాగానే వస్తాయి అన్నీ కూడా అంతే. ఇగో ఇది కూడా అట్లే వస్తుంది, మంచిగా చాలా బాగా వస్తుంది. అంటే పల్సగా పెడితే ఇట్లా వస్తుంది అనమాట సర్వపిండి. నేనైతే ఒక రోజు వాకింగ్ పోయినా అనమాట. వాకింగ్ పోయి వచ్చేటప్పుడు అడిగితే పైన చిన్న బిల్ల కనిపిస్తుంది కదా, అది 25 రూపాయలు చెప్పిండు ఒకటి. ఈ సర్వపిండి అంతా కలిసి ఒక ఎంత బాగానే ఒక 500-600 వస్తాయి అనుకుంటా చేసి పెడితేనైతే. అంత రేట్లు ఉన్నాయి బయట, మళ్ళీ మనలాగా కూడా చేయరు అనమాట. ఇట్లా ఇన్ని గిన్నెలు చేసి మంచిగా మా పిల్లలకు తలా 2 గిన్నెలు ఇస్తే హ్యాపీగా వర్షం పడుతుంటే మంచిగా తింటారు అనమాట. చాలా చాలా బాగుంటుందండి సర్వపిండి. ఇట్లా ట్రై చేయండి ఒకసారి.